దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 100వ అధ్యాయము 4వ వచనము. కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దైవజనమా, ఈనాటి ఉదయకాల సమయంలో ఒక ప్రత్యేకమైనటువంటి వాక్కును దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. ఏ రీతిగా ఆయన సన్నిధానంలోకి మనం రావాలి అని ప్రభు కోరుకుంటా ఉన్నాడో మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది. మొదటిగా కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు. ఏంటి కృతజ్ఞత అర్పణలు అంటే, ఈ మాట వినంగానే ఒక దేవుని దాసుడు వారి సంఘంలో ఒక కార్యం జరిగిందంటే ఆ కార్యంని జరిగించిన దాన్ని వివరిస్తూ ఈ రీతిగా చెప్తా ఉన్నాడు. వారి సంఘంలోకి ఆర్మీలో పనిచేసేటువంటి ఇద్దరు జవాన్లు ఉండేవారంట. అయితే ఆ ఒక యుద్ధంలో ఏం జరిగిందంటే ఒకరు చనిపోవడం జరిగింది. చనిపోవడం ద్వారా ఏం జరిగిందంటే ఆ కుటుంబంలో భయంకరమైన శోకము, ఆవేదన, చాలా బాధలు ఉన్నవి. దాని తర్వాత వారి కుటుంబంలో ఒక చిన్న ఆలోచన వచ్చింది. నా కొడుకు లేకపోయినప్పటికీ కూడా నా కొడుకు నాకు దేశానికి ఎంతగానో సేవ చేసి ఉన్నాడు, తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానము ఆ భారతదేశంలో తనకంటూ ఉంది. అలాగే దేవుని సన్నిధానంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తు నాకు కుమారుడు తరపున ఉండాలి అని కృతజ్ఞతపూర్వకంగా 1,00,000 రూపాయలు తెచ్చి ఆ దీని యొక్క మందిరంలో మరి సేవకుడి చేతిలో పెట్టడం జరిగింది. అమ్మ, ఎందుకు మీరు డబ్బులు ఇస్తా ఉన్నారంటే, అయ్యా నా కొడుకు ఈ రీతిగా జరిగిపోయింది, నా కొడుకు ఆ జ్ఞాపకార్థంగా ఈ కానుకను మీకు ఇస్తా ఉంటున్నాను అని వారు తెలియజేస్తారు. తర్వాత మరి కొద్దిసేపటికి ఇంకొక ఫ్యామిలీ వచ్చారు. ఫ్యామిలీ వచ్చిన తర్వాత వారు ఏం చేస్తూ ఉన్నారంటే వారికి 4 లక్షలు తీసుకొచ్చి దీని ఒక దాసుని చేతిలో పెడతా ఉన్నారు. ఏంటమ్మా ఈ కానుక దేని కొరకు అని వాళ్ళు చెప్తా ఉన్నప్పుడు, అయ్యా దేవుడు నాకు కొడుకును ఎంతగానో సంరక్షిస్తూ కాపాడుకుంటూ వస్తా ఉన్నాడు. దానికి కృతజ్ఞత కానుకను తీసుకొచ్చి మీకు సన్నిధిలో పెడతా ఉన్నానని చెప్పేసి చెప్పినప్పుడు దీనికి దాసుడు ఆశ్చర్యంగా చూశాడు ఆ సిస్టర్ని. ఎందుకంటే ఇంకొక సిస్టర్ ఏమో తను చనిపోతే జ్ఞాపకార్థంగా ఉండాలని చెప్పేసి 1,00,000 రూపాయలు తీసుకొచ్చి ఇస్తే, మరొక సహోదరి మాత్రము నా కొడుకును దేవుడు సజీవంగా నిలబెట్టాడు, ఆయుష్ను ఐరారోగ్యమును కృపను కాపుదలకు ఇచ్చి ఉన్నాడు కాబట్టి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి కానుకను నేను చెల్లిస్తూ ఉంటున్నాను. ఒక 4 lakhs ఇవ్వడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, గడిచిన వారంలో, నెలలో, సంవత్సరాలలో ఎన్ని భయంకరమైనటువంటి ఆపదల నుంచి మనం తప్పించబడ్డాము, ఎంత భయంకరమైన రోగుల నుంచి మనం తప్పించబడ్డాము. హాస్పిటల్కి వెళ్తే వేలు లక్షలు ఖర్చు అయిపోతూ ఉన్నాయి. కానీ దేవుని ఆలయంలో ఒక రూపాయి వేయడానికి, దేవుని సేవకులు కొద్ది కానుక పెట్టడానికి చాలామంది వెనకాడుతూ ఉంటారు. అదే హాస్పిటల్కి పెట్టమంటే మాత్రము వందలు, వేలు, లక్షలు, ఈవెన్ కోట్లు పెట్టేవారు కూడా లేకపోలేదు మన సమాజంలో. దేవునికి స్తోత్రం కలుగును కాక. అయితే ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నానంటే, దేవుడు కోరుకుంటా ఉన్నాడు, మీ కృతజ్ఞత ఏది? మీరు పొందుకున్న మేలుకు కృతజ్ఞత ఏది? 10 మంది కుష్ఠరోగులు బాగుపడినప్పుడు ఒక్కడు మాత్రం వచ్చినప్పుడే వాడే ఘనతగా పొందుకోవడం జరిగింది. ప్రభుకి ఇష్టడుగా మార్చబడ్డాడు. మిగతా 9 మంది అగాధంలో వారు పోవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును కాక. అయితే ప్రియ దైవజనమా, ఇక్కడ నేను చెప్పే విషయం అది కాదులే, కానీ మన దేవుని ఆ సన్నిధానానికి వెళ్ళేటప్పుడు మనం ఏ రీతిగా పోవాలంటే కృతజ్ఞత అర్పణలు చెల్లించు మనం పోవాలంట. దేవునికి స్తోత్రం కలుగును. దేన్ని బట్టి? ఇచ్చిన ఆయుష్ని బట్టి, ఆరోగ్యం బట్టి, బలమును బట్టి, శక్తిని బట్టి, ఇస్తున్న పనులను బట్టి మనము ఆ రకంగా మనం పోవాలి. రెండవదిగా ఆయన గుమ్మములలో మనం ప్రవేశిస్తూ ఏం చేయాలంట? కీర్తనలు పాడుకుంటూ ఆయన ఆలయంలో మనం ప్రవేశించాలంట. ఆవరణంలో సంతోషంగా పోయే దినములు చాలా కరువైపోయినాయి. ఒక కాలంలో, ఒకనాటి కాలంలో ఉత్సాహంగా సంతోషంగా పాటలు పాడుతూ అబ్బా సండే వచ్చిందని చెప్పేసి గంతులు వేసుకుని పోయే రోజులు ఒకనాటి కాలం. ఈనాటి కాలంలో ఎట్లా ఉందంటే, ఇంక సమయం ఇంకా కాలేదు కదా, అయ్యగారు ఇంకా రాలేదు కదా, ఒకవేళ అయ్యగారు వచ్చినా కూడా ఈ టైంకి పాటలు జరుగుతూ ఉంటాయి, ఈ టైంకి సాక్ష్యం జరుగుతూ ఉంటుంది, ఈ టైంకి ఆరాధన జరుగుతూ ఉంటుంది, మనం మెల్లగా వాక్యం చెప్పే టైంకి మనం వెళ్దాము. ఇంకా కాస్త మంది ఉంటారు, ఆశీర్వాదం ఇచ్చే టైంకి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా కొంతమంది ఉంటారు పండుగలకు మాత్రమే అవపడతారు.
దేవునికి స్తోత్రం కలుగును కాక. అయితే ప్రియ దైవజనమా, ఇదన్నీ బయట వాళ్ళకి అందరికీ వర్తిస్తుందేమో, కానీ క్రీస్తులో కడగబడిన నీకు నాకు మాత్రము వర్తించదు. క్రీస్తులో వెలపెట్టి కొనబడిన నీకు నాకు వర్తించదు. అది మనం అందరికంటే ముందుగా ఆయన సన్నిధానంలో మనం కనబడాలి. మిగతా అన్ని కార్యక్రమాలకు మనం ముందుగానే ప్రిపరేషన్ అవుతూ ఉంటాం. ఫంక్షన్స్ వెళ్ళే విషయంలో కావచ్చు, పార్టీలకు వెళ్ళే విషయంలో కావచ్చు, హాస్టల్కి వెళ్ళే విషయంలో కావచ్చు, బిడ్డల దగ్గర వెళ్ళే విషయంలో కావచ్చు, చదువుకునే విషయంలో కావచ్చు, ఉద్యోగాల విషయంలో కావచ్చు, పెళ్ళిళ్ళ విషయంలో కావచ్చు, సంబంధాల విషయంలో కావచ్చు, ఇలా దేనికైనా కూడా మనకు బీ ప్రిపేర్డ్గా మనం ఉంటాం. బట్టల విషయంలో, షాపింగ్ విషయంలో, ఫుడ్ విషయంలో, ట్రావెలింగ్ విషయంలో, ప్రతి విషయంలో ప్రిపరేషన్గా అయి ఉంటాము. కానీ దేవుని ఆలయంకి వెళ్ళడానికి మాత్రము సిద్ధపాటు కలిగి మనం ఉండనే ఉంటాం. మనము సంతోషంగా పోనే పోం. మనం ఆయనకు ఏదో వెళ్ళాలి, పాస్టర్ గారు వస్తారు, పిలుస్తారు, రాకపోతే అడుగుతారు, దానికి ఒక సమాధానం నేను చెప్పాలి. ఇలాంటి పరిస్థితులు చాలా ఉంటా ఉన్నాయి. ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది పరిస్థితులు చూస్తూ ఉంటే, చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ ప్రతి దానికి కూడా మనం లెక్క చెప్పే బిడ్డలుగా మనం ఉంటున్నాము. మాట్లాడే ప్రతి మాటకి లెక్క చెప్పవలసి వస్తే, ఆయన ఆలయం నిర్లక్ష్యంగా చేస్తే, ఆయన పనిని నిర్లక్ష్యంగా చేస్తే, ఆయన సేవించే విషయంలో నిర్లక్ష్యంగా చేస్తే ఆయన ఊకునే దేవుడు కానే కాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఊకునే దేవుడు కానే కాడు. ప్రియ దైవజనమా, అది సరైనది కాదు. మనం ఏ రీతిగా వెళ్ళాలంటే ఉత్సాహగానము చేస్తూ కీర్తనలు పాడుతూ ఆయన ఆవరణలో మనము ప్రవేశించాలంటే దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడోది మనం చూసుకున్నట్లయితే ఆయన నామమును ఘనపరచాలి. మనం ఆయన నామమును ఘనపరిచే విధంగా, దేవా గడిచిన కాలమంతా మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడావు ప్రభు, నీవే లేకపోతే మాకు ఈ దినములు లేవు ప్రభువా, మాకు కష్టం వచ్చేది ప్రభువా, మా కష్టంలో కూడా నీవు మాకు తోడుగా ఉన్నావు ప్రభువా, మా ఇరుకులో మా తండ్రి మీరు నాకు తోడుగా ఉన్నారు ప్రభువా, నాకున్నటువంటి వేదనలు ప్రభువును తోడుగా ఉన్నారు ప్రభువా, నీవే లేకపోతే నాకు పరిస్థితి ఈ రీతిగా ఉండదు ప్రభు అని ప్రతి చేసిన ప్రతి మేలు మనం జ్ఞాపకం చేసుకుని ప్రభువును ఘనపరచాలి. మనం ఘనపరచాలి. ఎందుకంటే దీనికి వాక్యం సెలవిస్తూ ఉంటుంది, ఈ లోకంలో దేవుణ్ణి ఎవరైతే ఘనపరుస్తారో దేవుడు వారిని ఘనపరుస్తాడని. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ లోకంలో మనం ఎవరినైతే ఘనపరుస్తామో వారి దగ్గర నుంచి మనకు రిటర్న్ గిఫ్ట్గా అదే ఘనత మనకు వస్తూ ఉంటుంది. ఎదుటి వాళ్ళకి పోయి మనం నమస్కారం పెడితే నమస్కారం అంటారు, అయ్యా మీరు బాగున్నారంటే మేము బాగున్నాం, మీరు ఎలా ఉన్నారని చెప్పేసి మాట మాటలో మర్యాద కాస్త పెరిగిపోతూ ఉంటుంది. వారు ఎక్కడికి వెళ్ళినా కూడా పలాని ప్రాంతంలో పలాని బ్రదర్ ఉన్నారు, పలాని సిస్టర్ గారు ఉన్నారు, చక్కగా వారు మాట్లాడతారు, చక్కగా గౌరవం ఇస్తారు, చక్కగా ఘనపరుస్తారు, దేవుని సేవకుల్ని దేవుని పరిచర్యని చక్కగా ఘనపరుస్తారని చెప్పేసి చక్క సాక్ష్యం పొందుకుంటున్నాము. కానీ మరి దేవుని దగ్గర పొందుకుంటున్నామా అనేది ప్రశ్న. ఇప్పుడు దేవునికి స్తోత్రం కలుగును కాక.
దేవునికి మాత్రం మహిమ కలుగును గాక. ప్రియ దైవజనమా, ఇది చేయడం వల్ల మీరు బ్లెస్ అవుతారు, ప్రభు కృపకు మీరు పాత్రలుగా ఎంచబడతారు. ఈ వాక్యం చెప్పబడేటువంటి నేను దానికి ఎంచబడను. ఈ మాటలు వింటున్న మీరు దాని ప్రకారంగా చేస్తూ ఉన్నప్పుడు నిశ్చయంగా దానికి ప్రతిఫలమును మీరు పొందుకుంటారు. ఎందుకంటే దేవుడు తను ప్రేమించే వారిని ఆస్తికి కర్తలుగా చేస్తానని నాకు వాక్యం సెలవిస్తా ఉన్నది. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఆయన వాక్య ప్రకారం వారు ముందుకు సాగుతారో, దేవుడు దాన్ని ప్రత్యేకంగా వారిని కనుగొని వారిని అభిషేకిస్తాడు, దీవిస్తాడు, వర్ధలింపు చేస్తాడు. ఆయన హస్తం ఆయన వారికి తోడుండి దయచేస్తాడు. శత్రు యొక్క ఆ కపటోపాయాలు వారి మీద పని చేయకుండా చేస్తూ ఉంటాడు. నీ మీదకి వచ్చేవాడు వాడు ఒక త్రోవలో 7 త్రోవలు పారిపెట్టడు చేస్తాడు. నువ్వు చేసే ప్రతి ప్రయత్నం నీకు మేలు కలిగిన దేవుడు నీకు ఆజ్ఞాపిస్తాడు. నీకు వ్యతిరేకంగా ఏది కూడా వర్ధిల్లదు. ఎన్నో వాగ్దానములు, అద్భుతమైన వాగ్దానములు దాగబడి ఉన్నాయి. ఎవరైతే దీన్ని ప్రేమిస్తూ వాక్య ప్రకారంగా ముందుకు సాగుతారు, ఈ లోక పర్లకు దీవెన చేత వారు గొప్పగా బ్లెస్ అవుతారు. వారిని ఎవరైతే దీవిస్తే వారు దీవించబడతారు, వారిని శపిస్తే అవతల వారు శపించబడతారు. అంత గొప్ప ప్రణాళిక కలిగినటువంటి జీవితము మానవుని జీవితము. ఆ మానవుని జీవితం ఏ రీతిగా ఉండాలంటే ఇగో ఈ రీతిగా ఉండాలి. 100వ కీర్తన చక్కని కీర్తన. ప్రభుని సేవించే విషయంలో, ప్రభు ఆలయం చేరే విషయంలో, ప్రియ దైవజనం, ఈరోజు మన ఆదివారం ఆరాధనకు వెళ్ళే విషయంలో ఏ రీతిగా మనం ఉన్నాం, ఎట్లా ఉన్నాము? అన్నిటికీ ప్రియారిటీ ఇస్తా ఉన్నాము, కానీ దీని మందిరం వెళ్ళడానికి ప్రియారిటీ ఇవ్వడం లేదు. సండే రోజు ఫంక్షన్ వచ్చిందంటే, సండే రోజు బంధువులు వచ్చారంటే, సండే రోజు ఏదైనా చిన్న అవకాశం దొరికితే చాలు, ఈవెన్ వర్షం పడ్డా కూడా బురద అయిపోతుందని చెప్పేసి, బట్టలు ఖరాబ్ అయిపోతాయని చెప్పేసి మందిరానికి ఆగిపోయేవారు చాలామంది ఉన్నారు ప్రియ దైవజనమా. కానీ మనం ఆ రీతిగా ఉండకూడదు. మనం అన్నింటికీ ప్రియారిటీ ఇస్తా ఉన్నాం, కానీ నేను రక్షించిన దేవుని ప్రియారిటీ ఇవ్వకపోతే, ప్రాధాన్యత ఇవ్వకపోతే అది చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం. మనకు ఆపద కాలంలో రక్షించడానికి దేవుని కూడా ఆలస్యం చేస్తే మన పరిస్థితులు ఏమైపోతాయి. నువ్వు దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా, ఆయన మందిరానికి నువ్వు ప్రాధాన్యత ఇవ్వకుండా నువ్వు ముందుకు పోతూ ఉన్నప్పుడు ఒక కాలం వస్తుంది. ఆ కాలం కష్టకాలం వచ్చినప్పుడు నీకు లాగానే దేవుడు ప్రియారిటీ నీకు ఇవ్వకపోతే, నీకు లాగానే దేవునికి సమయం ఇవ్వకపోతే, నీకు లాగానే ప్రభు నిన్ను పట్టించుకోకపోతే నీ పరిస్థితి ఏమైపోతుంది? అది ఊహకే భయంకరం. అది ఊహకే భయంకరం. కనుక ప్రియ దైవజనమా, నేడు ఉన్నదే మన సమయం. నేను అదే నమ్ముతాను. ఈ క్షణమే నాది, మరుక్షణం నాది కాదు. ఈ క్షణం నేను దేవుని కొరకు ఏం చేస్తా ఉన్నాను, ఈ క్షణం నేను దేవునికి ఎంత ప్రయాసపడ అది మాత్రమే చూసుకుంటాను, అది మాత్రమే టాలీ చేసుకుంటాను. గడిచిన కాలాన్ని బట్టి నేను దేవుని కృతజ్ఞత స్తోత్రం తెలియజేస్తాను. ఎప్పుడు కూడా నా ప్రార్థనలు ఎప్పుడు అవే ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక, అది మాత్రమే ఎక్కువ ఉంటుంది. మనం ప్రభుని కీర్తించే వారిగా మనం ఉండాలి. ప్రతి క్షణం మనం ప్రభుని ఘనపరిచే విధంగా మనం ఉండాలి. అదే దేవుని పట్ల, దేవుడు మన పట్ల ఉన్నట్టు తన చిత్తం. దేనికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. దేనికి స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం తండ్రి. 1 తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 18వ వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. చూద్దాం ఒకసారి. దేనికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
ప్రతి విషయం అందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. ఆయన చిత్తం ఏంటంటే మనం ప్రతి విషయంలో అందు కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. అది మన పట్ల దేవుని చిత్తం అంట. మరి ఆయన చిత్తము మనం చేయకపోతే ఏ రీతిగా ఉండగలుగుతాం? యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకానికి వచ్చాడు. వచ్చిన తర్వాత నేను నా ఇష్టం నేర్చుకుని నేను రాలేదులే, కానీ నా తండ్రి చిత్తము నెరవేర్చడానికి, నా తండ్రి ఇష్టం నెరవేర్చబడడానికి నేను లోకముకు వచ్చి ఉన్నానని చెప్పేసి తనకున్న సమస్తాన్ని చంపివేసుకోవడం జరిగింది. ఒక సమయంలో ఆయన శిష్యులు వచ్చి భోజనం చేస్తూ ఉంటా అంటే భోజనంకి అయ్యా నీకు ఏం కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటే, నేను భోజనం చేయడానికి రాలే, నా ఆకలి నా దప్పిక దేవుని రాజ్యం ప్రకటించడమే అని చెప్పేసి అన్నప్పుడు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆయన ఎంత పట్టుదలగా ఉన్నాడు దీని యొక్క చిత్తం నెరవేర్చడానికి. పౌలు ఎంత పట్టుదలగా ఉన్నాడు, నా ముందు ఉంచబడిన పరుగు పందెంలో నా పరుగున కడముట్టించుకుని నా విశ్వాసాన్ని కాపాడుకుని ఎంత ప్రత్యేకత కలిగి ఉన్నారు వాళ్ళందరూ కూడా. మనం ఎందుకు ఉండలేకపోతా ఉన్నాము? మన ఆశలు మనం చంపుకోలేకపోతాం. ప్రియ దయచనమా, ఈ క్షణము మనం ఉంటాము, ఏ క్షణం మనం మరుగైపోతాము మనకు తెలియని జీవితం మనం బ్రతుకుతూ ఉన్నాం. ఆవిరి లాంటి జీవితం మనం బ్రతుకుతా ఉన్నాం, నీటి బుగ్గ లాంటి జీవితం మనం జీవిస్తూ ఉంటాం, గడ్డి పువ్వు లాంటి జీవితం మనం జీవిస్తూ ఉంటాం. ఇంతలో కనపడి అంతలో మాయమైపోయి అల్పమైన జీవితం మనం జీవిస్తూ ఉన్నాం కనుక ప్రియ దయచనమా, ఈరోజు మన కళ్ళు మూస్తే తిరిగి కళ్ళు తెచ్చే పరలోక రాజ్యంలోనే కావాలి. అది గడిచిన దీనిలో ఏ రీతిగా బ్రతికినామో అది సెకండరీ. ఈ క్షణం నీకు వాక్యం బోధించబడతా ఉన్నది. ఏది సరైనదో ఏది సరైనది కాదు, ఏది మంచిదో ఏది చెడ్డదో నీకు ఇస్తా ఉన్నాడు దేవుడు ఈరోజు ఆలోచన. ఒకవేళ ఇప్పటి వరకు నీ జీవితం ఈ రీతిగా ఉన్నట్లయితే ఇకపై నుంచి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయి, అయ్యా నాకు తెలిసి తెలియక నేను ఇంతకాలం నా ఇష్టం నేను బ్రతికాను ప్రభు, కానీ ఇకపై నుంచి ప్రభు నీ చిత్త ప్రకారంగా ప్రతి విషయంలో కృతజ్ఞతలు చెల్లించుకుంటూ నీ మందిరంలో ప్రభు నీ కృతజ్ఞ అర్పణలు అర్పించుకుంటూ ప్రభు ఉత్సాహగానం చేతు ప్రభు కీర్తనలు పాడుతూ ప్రభు నీ ఆవరణ ప్రవేశించాలి ప్రభు, నీ ఘనపరచాలి ప్రభు. మొదటి ప్రాధాన్యత మొదటి తండ్రి మొదటి ప్రాముఖ్యత ప్రభు నీకు ఇవ్వాలి ప్రభు, అన్ని విషయాలతో ప్రథమస్థానం నీకు ఇవ్వాలి ప్రభు అని మనం ప్రార్థన చేస్తూ మనం ముందుకు సాగుదాం. దేవుడు కృపామయుడు, కనికరం గల దేవుడు, కనికరం గల దేవుడు, ఆయన క్షమించేటువంటి దేవుడు, ఆయన నమ్మదగిన వాడు. ఆయన మనమన్నా జ్ఞాపకం చేసుకుంటాం, ఏదైనా తప్పిదములు చేసి విడిచిపెట్టి మళ్ళీ తప్పిదం చేస్తే నువ్వు పలానా తప్పు చేసినావరా ఒప్పుకున్నావరా అని చెప్పేసి. కానీ దేవుడు ఆ రీతి కాడు. తూర్పునకు పడమరకు ఎంత దూరమో నీ అతిక్రమములను అతిక్రమములు అన్నీ కూడా అంత దూరపరిచి ఉన్నాడు దీని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ప్రియ దయచనము ఒక్క మారు ఆయన పాసంలో ఒకసారి మనము పశ్చాత్తాపడుతూ ప్రార్థన చేస్తూ మనం ముందుకు సాగుదాం. గడిచిన లైఫ్లో మనం ఆ రీతిగా ఉన్నట్లయితే ప్రభు నీకు అవకాశం ఇస్తామన్నాడు. ఈరోజు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఎన్నో యాక్సిడెంట్ తప్పించి వేస్తున్నాడేమో దేవుడు, నేను ఎన్నో అరుగులు తప్పించి ఉన్నాడేమో దేవుడు. దేని కొరకంటే నువ్వు నశించక నిత్యజీవం పొందడానికి మాత్రమే. నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు, ఆయన నిత్య రాజులు చేయడం ఆయనకి ఇష్టము. అందుకొరకు నీకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఇదిగో ఇదే సమయము, ఇదే సమయము, ఇదే సమయము ప్రభుని మనము ప్రార్థన మనం ముందుకు సాగుదాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందనం తెలియజేస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నిశ్చయంగా మీరు మాతో మాట్లాడారయ్యా, నీకు వందనం తెలియజేస్తుంటా ప్రభు. అవునయ్యా, పునరుద్ధాన దినం ప్రభువా, ఇది నీ దినం ప్రభువా, ఇది ప్రతిష్ఠ దినమని, ఇది మనోహర దినమని ప్రభువా, దీన్ని మేము ఉత్సాహించి తన్ని గంతులు వేస్తూ ప్రభువా మేము ముందుకు సాగినప్పుడు నా తండ్రి లోక వార్తలు చెప్పక తన మా పనులు మేము చేసుకోనక నా తండ్రి సంతోష భరితమై ప్రభు నీ ఆలయంలో చేరినప్పుడు నా తండ్రి దేశం యొక్క ఉన్నతమైన స్థల ప్రభు మా నిలబెడతాను వాగ్దానం చేస్తా ప్రభు, నీకు వందనములయ్యా. అంతేకాక ప్రభు మేము పొందుకున్న మేలుని బట్టి ప్రభు, ఇచ్చిన ఆయుష్ని బట్టి, ఆయురాగ్యం బలమును బట్టి, శక్తిని బట్టి ప్రభువా నీకు కృతజ్ఞత అర్పణలు అర్పించుకుంటున్నా ప్రభు. నీ ఆలయంలో చేరాలను తండ్రి ఉత్సాహ గానాలు చేస్తూ కీర్తనలు పాడుతూ ప్రభు నీ ఆవలో ప్రవేశించమన్నావు ప్రభు, నీకు వందనాలు. నీ నామను ఘనపరచమన్నావు ప్రభువా, నీ నామను స్తుతించమన్నావు ప్రభు ప్రతి విషయమందు కూడా నా తండ్రి అది మా పట్ల నీ చిత్తమైందని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభు, నీకు వందనాలు. ఈరోజు ప్రభు నీ దాసుని బట్టి మాతో మాట్లాడరయ్యా, నీకు వందనములయ్యా. విత్తమైన పక్క లేఖన భాగ ప్రకారం నా తని అవునయ్యా, మేము ప్రతిసారి కూడా మేము అన్నిటికీ ప్రాధాన్యత ఇస్తా ఉన్నా కానీ మీకు ప్రాధాన్యత ఇవ్వడం లేకపోతున్నాం తని, మందిరానికి మేము ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నాం తను. మా తప్పిదనం, మా అవిధేయతని ప్రభువా నీ కృపతో మమ్మల్ని క్షమించండి, మన్నించండి. ఒక అవకాశం ప్రభు మాకు అందించి. అవునయ్యా, గడిచిన దినంలో ప్రభు, గడిచిన మాసం, గడిచిన సంవత్సరాల ప్రభు ఎన్నో ఆపదలు వచ్చాయి, మరణకైన రోగాలు వచ్చినాయి, యాక్సిడెంట్లు అయిపోయినాయి ప్రభువా, ఆర్థికమైన సంక్షోభాలు వచ్చినాయి, కుటుంబాల కలహల ద్వారా నా అతన్ని సూసైడ్ చేసుకున్న వారుగా మేము ఉన్నాము. కానీ ప్రభువా మమ్మల్ని రక్షించావు ప్రభువా. ఎందుకొరకు అంటే నీ దాసుడు చెప్పినట్లుగా మేము నశించక నిత్యజీవం పొందినట్లుగా మా కృప చూపెట్టావు ప్రభు, నీకు వందనములయ్యా. ఈ అవకాశాన్ని ప్రభు మేము సద్వినియోగం చేసుకోవాలి ప్రభువా. ఈ క్షణమే మాది ప్రభువా, రేపటి దినం గురించి నా అతన్ని చింతించకూడదని ప్రభు నీ వాక్యం సెలవించిన రీతిగా తను ఇదిగో నేను ఈ క్షణమే నా జీవితాన్ని సమర్పించుకుంటా ప్రభువా, ఈ క్షణమే నా జీవితం సమర్పించుకుంటున్నా ప్రభువా, ఈ క్షణం నా జీవితం సమర్పించుకుంటా ప్రభు. ఇకపై నుంచి నా అతన్ని నీ వాక్యానికి అనుగుణంగా ప్రభా, నువ్వు మెచ్చటి విధంగా ప్రభు, నిన్ను కనపరిచే విధంగా ప్రభా నేను బ్రతుకున్నట్లుగా నీ కృపచేత నీవే నింపి మీరు మహిమ పొందుకోవాలని అర్పిస్తూ ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. తండ్రి నీకు స్తోత్రం. అవునయ్యా తండ్రి, విత్తబడిన వాక్య ప్రకారం అతను ఏ బిడ్డలైతే అతన్ని కన్నీరు విడుస్తూ పశ్చాత్తాపడుతున్న అతన్ని వారికి హృదయం కదిలించి వేయబడినది ప్రభా. కదిలించే ప్రతి హృదయంతో మీరు మాట్లాడేందుకు వందనం తెలియజేస్తుంటున్నారు. దర్శనానికి వందనం తెలియజేస్తుంటారు ప్రభు. నీ బిడ్డలకు బ్లెస్ చేయండి, దీవించండి, వర్ధిల్లింపజేయండి ప్రభా. యెషయా గ్రంథంలో సెలవించిన ప్రతి ఒక్క వాగ్దానం ప్రభా నీ బిడ్డలకు జీవితం నెరవేర్చవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. అడ్డులను ఆటంకం తొలగించి వేయండి ప్రభా. నీ కృపచేత నీవే నింపండి తండ్రి. 89 కీర్తనలు సెలవించిన దావీదు గురించి పలికావు ప్రభా. దావీదుని కనుగొని ఉన్నాను నేను ప్రభా. వారిని అభిషేకించిన ప్రభా, వారికి నీ హస్తం తోడుగా ఉంచిన వాగ్దానం ఎలా చేస్తావు ప్రభా. వారి శత్రువులు ప్రభా కపట ఉపాయములు, కుక్తులు, పన్నములు ఏది కూడా చేసినప్పుడు అతన్ని తనకి ఏమాత్రం హాని కలగకుండా చేస్తానని చెప్పేసి నువ్వు వాగ్దానం చేస్తారు ప్రభు. వాగ్దానాల ప్రకారం బిడ్డలు మీరు బ్లెస్ చేయవలసిందిగా ప్రార్థిస్తుంటున్నా ప్రభు. నీ గొప్ప కృప చేత, గొప్ప మేలు చేత ప్రభు నీవే నింపి మీరే మహిమ పొందుకోవాల్సిందిగా ఆశిస్తా ప్రభా. ఇంకా అనేకులు ప్రభా మొదటి ప్రాధాన్యత ప్రభు నీకు ఇవ్వక, మొదటి స్థితి ప్రభు నీకు ఇవ్వక నా తండ్రి వారు చేసే ప్రార్థనలు కూడా నా తండ్రి ఆ రీతిగానే మీ దగ్గర జవాబు రాక ఆగిపోతున్నారు ప్రభా. ఇకనైనా కూడా నా తండ్రి వారందరూ కూడా నా తండ్రి ఈ విషయం తెలుసుకోవాలి ప్రభా. నేను మొదట దేవుని స్థానానికి ఇవ్వలేదు కాబట్టి నాకు దేవుడు ప్రథమ స్థానం ఇవ్వడం లేదు. నేను దేవునికి సమయం ఇవ్వడం లేదు కాబట్టి నాకు దేవుడు సమయం ఇవ్వడం లేదు. నాలో ఏదో లోపం ఉంది కాబట్టి నాలో కూడా ఈ లోపం అనేది జరుగుతుందని చెప్పేసి నీ బిడ్డలు తన్ని గుర్తెరుగుచుండగా నా తన్ని ప్రతి బలహీనతను తన్ని దూరం అయిపోవాలి ప్రభా. ప్రతి రోగము స్వస్థపరచబడాలి ప్రభా. ప్రతి అవిధేయత నాకు తొలగించి విధేయతగా మార్చబడాలి ప్రభా. ప్రతి తన్ని సంబంధాన్ని తన్ని వివాహ సంబంధాన్ని రాలేకపోతే ప్రతి కుటుంబం నా అతని వివాహ సంబంధాల చేత బ్లెస్ కావాలి ప్రభా. గర్భం లేని ప్రతి కుటుంబం నా అతని గర్భఫలంతో నింపబడాలి. అన్ని నీకే స్తోత్రాలు ప్రభా. వ్యాపారంలో అభివృద్ధి లేని తన వ్యాపార అభివృద్ధి చెందాలి ప్రభు. నీకు ఉద్యోగం లేని వారికి తన ఉద్యోగంలో రావాలి ప్రభా. అభివృద్ధి చెందించబడాలి ప్రభు. నీకు వందనం తెలియజేసిన ప్రభు. నీ కృప చేత నీవే నింపండి. అడ్డులు ఆటంకాలన్నీ కూడా తొలగించి డబ్బులు ఇచ్చి ఇరుక్కుపోయిన వారందరికీ నా అతన్ని మరలా విడిపించబట్టు కృప చేత నీవే నింపి మహిమ పొందుకోవాలని ఆరోపిస్తారు. రక్షణ లేని కుటుంబాలు రక్షణ నడిపించండి. విశ్వాసాలు బలపరిచిన ప్రభు ఇంతకాలం అతని ప్రార్థనకు నా అతన్ని మందిరంకు తన్ని అవకాశం ఇవ్వలేని అందరూ ఇది మొదటి ప్రభా మొదటి ప్రాధాన్యత నా ప్రభా మరి మందిరానికి ఇస్తూ నా ప్రభా ప్రతి విషయంలో పాల్గొంటూ నా ప్రతి సేవకు దాసులకు నా తండ్రి సేవకులకు నా తండ్రి తండ్రి చక్ర చేదుడు వాదుడుగా ఉంటున్నా తండ్రి ప్రతి విషయంలో ప్రతి కార్యక్రమంలో పాల్పొందులకు నా తండ్రి ఉత్సాహంగా నా తండ్రి రిచ్చుటకు నా ప్రభు కృప చేత నీవే నింపి వారి సామర్థ్యం కూడా పెంచవలసిందిగా ప్రార్థిస్తూ ప్రభు నీకు వందనములయ్యా. ఈ మాట ప్రభు ప్రతి ఎవరైతే వింటున్నారో తండ్రి, ఎవరైతే ఏకీవిస్తున్నారో ప్రభు తన అందరి బ్లెస్ చేయండి ప్రభు. రాష్ట్రపడ్డ ప్రాణం తృప్తిపరిచి మీరు మహిమ పొందుకోవాలని ఆరోపిస్తూ వీళ్ళకి జీవితంలో ప్రభు అసాధ్య ప్రతి కార్యం కూడా అతన్ని సాధ్యపరచాల్సిన ప్రార్థన చేసిన ప్రభు. మ్యారేజ్ విషయంలో అద్భుతమైన కార్యం జరిగించండి. నువ్వు అధికారులు తన్ని మాట్లాడే దేవుడు ప్రభు, రాజ్యాంగంలో మార్చివేసే గొప్ప సామాజికంలో గొప్ప దేవుడు ప్రభు నీకు వందనం తెలుస్తున్నాను. నీ బిడ్డల విషయంలో గొప్ప ఆ మ్యారేజ్లో గొప్ప కార్యం జరిగించండి అయ్యా, నీకు వందనములయ్యా. ఇంకోటి తండ్రి కుటుంబంలో యజమాని విషయంలో ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. మారుమనసు లక్ష్యం నడిపించండి, కుటుంబం పడుచుకునే గొప్ప తెలివి చేత బుద్ధి చేత జ్ఞానం చేత నింపండి ప్రభు నీకు వందనములయ్యా. చిన్న పాపకు నా అతన్ని భయంకర సమస్య నుంచి మీరు విడిపించండి అయ్యా, నీకు వందనం తెలిసిన ప్రభా. ప్రతి రోగును బాగు చేసే దేవుడు ప్రభా, నీకు అసాధ్యమంటే ఏది లేదు కనుక నా అతన్ని కృపతో ఆ చంటి పాప మీరు జ్ఞాపకం చేసుకొని విడిపించండి, బాగు చేయండి. మరో చంటి పాప నా అతన్ని మరి పాము కరిచిన నా తండ్రి కుమార్తె హాస్పిటల్ ట్రీట్మెంట్ పొందుకుంటే నా అతన్ని కుమార్తె కూడా అతను మీరు బాడీ అంతా హీల్ చేసి ప్రభు స్వస్థపరిచి బాగు చేయాల్సిన ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. ఇంకా తన కాలు గాయం చేత నా ప్రభు బాధపడుతున్న బ్రదర్ మీరు జ్ఞాపకం చేసుకుని తన్ని మరి విడిపించండి, బాగు చేయండి, స్వస్థపరిచి ప్రభు నీకు సజీవ సాక్షి ప్రభు నిలబెట్టాల్సిన ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనాలు. తన్ని చదువుకునేటువంటి సిస్టమ్ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభు మీరు తన ఈ లోక వాళ్ళ జ్ఞానం చేత నింపండి, తన భయం భీతిని తొలగించి వేసి ప్రభు నీ గొప్ప కృప చేత మేలు చేత నింపాల్సిన ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. ఆర్థికంగా నా ప్రభు నిలిపోతున్నారు తను నిలబెట్టండి, తన్ని అప్పులు ఊపించి విడిపించండి ప్రభు నీకు వందనాలు. ప్రతి కుటుంబ వ్యవస్థను ప్రభు నీవే నిర్మించి మీరే మహిమ పొందుకోవాలని ఆరోపిస్తూ సమస్త తన హస్తాలకి ఆపేప్పుడు నీవు చేయబోతున్న ప్రతి కార్యముడి బట్టి కూడా నా నీకు వందనం తెలియజేస్తూ తను ఇచ్చిన ప్రతి ఒక్క ప్రాఫెసీ కూడా నా తను రాబోతున్న కాలంలో ప్రభు మీరు నెరవేర్చబోతున్నందుకు నీకు వందనం తెలియజేస్తూ సర్వశక్తుడైనటువంటి యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించను గాక.
ఇక వాగ్దానం నిశ్చయంగా మందిరంలో నెరవేర్చబడి.